హాయ్ అండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా హెల్తీగా హై ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకోవచ్చండి. దీనికోసం ఒక్క half an hour or one hour అయితే సరిపోతుంది. చాలా హెల్తీగా మనం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక కప్పు మసూర్ దాల్, ఎర్ర కందిపప్పు అంటారు చూడండి, అది ఒక కందిపప్పు ఒక కప్పు తీసుకోండి. అలాగే ఒక సగం కప్పు పెసరపప్పు, ఒక్క టీ స్పూన్ మెంతులు, ఇవన్నీ వేసుకొని శుభ్రంగా కడిగేసి అవి మునిగే వరకు నీళ్లు పోసేసి ఒక్క అరగంట పక్కన పెట్టేసేయండి. అరగంట నానితే సరిపోతుందండి. మనకు బియ్యం వాడకుండా ఇలా హెల్తీగా మంచి హై ప్రోటీన్ దోశలు వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈజీ డైజెషన్ అవుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. అరగంట తర్వాత చూడండి, పప్పు బాగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ మంచి ఈ హెల్త్కి చాలా మంచిదండి. ఒక కప్పు ఓట్స్ వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న పప్పులను కూడా ఇందులో వేసేసుకోవాలి. బియ్యానికి బదులు మనం ఇలా ఓట్స్, ఎర్రపప్పు, పెసరపప్పు, మెంతులతో మనం వేసుకుంటే దోశలు చాలా హెల్దీ. అలాగే ఒక క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఇందులో ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయల్ని కూడా వేసేసుకొని ఒక్క రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. వీలైతే కొత్తిమీరనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ని చేర్చుకుంటూ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా మంచి దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అస్సలు రైస్ వాడకుండా, అంటే మనం రైస్ ఫ్లోర్ వాడకుండా ఇది చేస్తున్నాము. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు వేసి బ్యాటర్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇన్స్టెంట్గా మనకు ఒక్క హాఫ్ అన్ అవర్లోనే దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని ఒక్కసారి బాగా క్లీన్ చేసేసుకొని మనం రెగ్యులర్గా దోశలు వేసుకున్న మాదిరిగానే వేసుకోండి. మీకు కాస్త మెత్తగా కావాలి అంటే అనుకుంటే కాస్త మందంగా వేసుకోండి, లేదు క్రిస్పీగా కావాలనుకుంటే కాస్త పల్చగా వేసుకొని నెయ్యితోనైనా నూనెతోటైనా ఇలా మంచిగా కాల్చుకోండి. ఎంత బాగుంటుందంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఇలా హై ప్రోటీన్ దోశ అంటే మాత్రం చాలా బాగా సూట్ అవుతుంది. వర్కింగ్ ఉమెన్స్కైనా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే హడావుడిగా నైట్ ఏం ప్రిపరేషన్ టిఫిన్ కోసం చేయకున్నా కూడా ఇలా అప్పటికప్పుడు కూడా ఇన్స్టెంట్గా దోశలు చేసి ఇవ్వచ్చు. చాలా బాగుంటుంది. చూడండి, నేను పల్చగా వేసానండి పిల్లల కోసం. చాలా సూపర్గా ఉంటుంది. దీనికి ఎలాంటి చట్నీలు పెట్టుకున్నా బాగుంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి.